Hi, hello, welcome back to our channel Myhome Foods. ఈరోజు నేను మన వీడియోలో పొంగల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఏ పండగ అయినా, ఏ పూజ అయినా, ఏ నోమైనా, ఏ శుభకార్యమైనా సరే ముందుగా మనం ప్రిపేర్ చేసేటటువంటి రెసిపీ ఈ పొంగలి. ఈ పొంగల్ని ఎలా పొంగించాలి, ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు రైస్ని, 2 టేబుల్ స్పూన్ల సాయ పెసరపప్పుని ఇందులోనే వేసుకొని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొంచెం పసుపు తడుపుకొని ఈ విధంగా గిన్నె అంతటా కూడాను రాసుకోవాలి. అదే మీ దగ్గర కనుక ఇత్తడి గిన్నె ఉన్నట్లయితే పొంగలి అనేది ఇత్తడి గిన్నెలో చేస్తే చాలా మంచిది, అదే తీసుకోండి. ఇప్పుడు కుంకుమతోటి వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా చుట్టూరు 5 బొట్లు వరకు పెట్టుకోవాలి. మనం ఎప్పుడు పొంగల్ పెట్టినా సరే ఇలా గిన్నెని పూజించుకొని వినాయకుడిని తలుచుకొని పొంగల్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెలోకి ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటరు, అలానే ఒక కప్పు నార్మల్ మిల్క్ తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని పాలు పొంగొచ్చే వరకు మూత పెట్టుకోవాలి. పాలు పొంగిన తర్వాతే మూత తీసేయాలి. చూడండి, ఇక్కడ నాకు పాలంతా బాగా పొంగింది. ఇప్పుడు మూత తీసుకొని అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని వాటర్ అంతా తీసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడాను ఈ పాలల్లో బాగా ఉడికిపోవాలి. అందుకు ఇక్కడ 20 మినిట్స్ టైం పడుతుందండి. 20 నిమిషాల తర్వాత నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, రైస్ అంతా కూడాను చక్కగా ఉడికిపోయింది. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మనం గరిటె ఉంటుంది కదండి, గరిటని వెనక వైపుకు తిప్పుకొని ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ అన్నం ఉడికించుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఇప్పుడు బెల్లం అంతా కూడాను కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ పాయసాన్ని చాలా ఈజీగా తేలిగ్గా చేసేస్తారండి. అంత చక్కగా ఉంటుంది ఈ రెసిపీ. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకుంటున్నాను. పంచదార వేయడం వల్ల పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లము పంచదార రెండు కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి.
బెల్లం అంతా కూడాను చాలా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడికించొద్దండి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేస్తున్నానండి. ఈ టైంలో పాలు వేసుకుంటే పాయసం అనేది చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా మనకి ఈ విధంగా లూజ్గా ఉంటుంది. అలానే తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇలా పాయసం పైన నెయ్యి వేసుకోవడం వల్ల పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకొని చూసారా, చాలా చక్కగా వచ్చింది మనకి ఇక్కడ పాయసం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ క్లిప్ అనేది నాకు ఇక్కడ మిస్ అయింది. ఏ స్వీట్లోకైనా సరే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ జీడిపప్పు కిస్మిస్లు వేసుకున్నానండి. అంతేనండి, తక్కువ టైంలో చక్కగా ఈ పొంగల్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దేవునికి నైవేద్యంగా ఒక గిన్నెలోకి ఈ పొంగల్ని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా కరెక్ట్ మెజర్మెంట్స్ కనుక చేశారంటే పొంగల్ అనేది చక్కగా లూజ్గా చాలా బాగా వస్తుంది. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు అందులో కొంచెం నెయ్యి వేసి పెట్టండి. నెయ్యి వేసిన పాయసం అంటే ఆ భగవంతుడికి చాలా ఇష్టం. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.